ఓం నమః శివాయ. శుభోదయం. ఈరోజు జూలై రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస శుక్లపక్ష సప్తమి పగలు ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత అష్టమి ప్రారంభమవుతుంది. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకు అవుతుంది. సూర్యాస్తమయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. నక్షత్రము ఉత్తర నక్షత్రము అంటే ఉత్తర ఫల్గుని నక్షత్రము పగలు ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత హస్త నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జము రాత్రి పది గంటల పది నిమిషాల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు గంటన్నర పాటు ఉంటుంది. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈరోజు ద్వాదశ రాశుల వారి గోచార ఫలితాలు అంటే దిన ఫలితాలు, ఈ రోజు యొక్క దిన ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మేషరాశి వారిది ఈరోజు వృత్తి వ్యాపార రంగాల్లో లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. తర్వాత వ్యాపారంలో కూడా ధనలాభము ఉంటుంది. ఇక వివాహ ప్రయత్నం చేసేవారు ఈ రాశి వారు, మేషరాశి వారు వివాహ ప్రయత్నం చేసేవారు కూడా సానుకూలత ఉంటుంది. పాజిటివ్ దిశగా అడుగులు పడతాయి, చాలా సానుకూలత ఉంటుంది. ఇక రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ రోజున విలువైనటువంటి వస్తువులు పోయే అవకాశం ఉంది, చోర భయం ఉంది కనుక జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా ధన వ్యయం, డబ్బులు కూడా ఈ రోజున అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఉద్యోగం చేసే దగ్గర కొంచెం టెన్షన్గానే ఉంటుంది. అంటే మీ ఉన్నతాధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఆ తర్వాత ఈ రోజున ఇన్స్పెక్షన్లు అయ్యే అవకాశం కూడా ఉంటుంది కనుక కొంత చికాకుగా ఉంటుంది. సమయస్ఫూర్తితో మీరు దాన్ని చాకచక్యంగా వ్యవహరించి చాలా వరకు బయటపడతారు. తదుపరి మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారికి ఈ రోజున వ్యాపార విషయాల్లో కొంత అప్పులయ్యే అవకాశం ఉంది. ఈ అప్పులు కొత్త అప్పులు పెట్టకుండా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇది పార్ట్నర్షిప్ వ్యవహారంలోనైనా సరే, ప్రొప్రైటరీ వ్యవహారంలోనైనా సరే కొంత అప్పులయ్యే అవకాశం ఉంటుంది. దీని గురించి జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది.
తదుపరి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి ఈ రోజున అధికారుల వల్ల కొంత భయం ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారు వారి ఆ ఉద్యోగం చేసే స్థలంలో కొంత టెన్షన్ టెన్షన్గానే ఉంటుంది. మీరు సమయస్ఫూర్తితో కొంచెం అప్రమత్తతో వ్యవహరించాల్సి ఉంటుంది. జాయింట్ వ్యాపారాల్లో కొంత నష్టాలు చవిచూసే అవకాశం ఉంటుంది. ఇది ఆ వ్యాపారాలు విషయంలో కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరము, అప్రమత్తతగా ఉండాల్సిన అవసరము ఉంటుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ రోజున చాలా బాగుంటుందండి. అది వృత్తిలోనైనా సరే, వ్యాపారంలోనైనా సరే, ఉద్యోగంలోనైనా సరే చాలా మంచిగా ఉంటుంది. ఈ రోజంతా కూడా శుభకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి వారి ఉన్నతాధికారుల నుండి అప్రిసియేషన్ అనేది లభిస్తుంది. ప్రమోషన్ల దిశగా వారి అడుగులు పడతాయి. అది వృత్తి, వ్యాపార ఏదైనా కూడా ఈ రోజున చాలా శుభకరంగా ఉంది. మీరు కొత్త వాటికి కూడా ఆ కొత్త పనులకు కూడా ఈ రోజున ప్రయత్నాలు అనేటివి ప్రారంభమవుతాయి. శుభకరంగా ఉంటుంది రోజంతా కూడా. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈ రోజున వారి ప్రమోషన్ల గురించి చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. హైక్తో కూడినటువంటి ప్రమోషన్లు కూడా లభించే అవకాశాలు చాలా ఉన్నాయి. వృత్తిలో కూడా చాలా లాభకరంగా ఉంటుంది. వ్యాపారంలో కూడా చాలా లాభకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఇంటా బయట సంఘంలో కూడా, ఇంట్లో కూడా మీరు వృత్తి వ్యాపారాలు చేసే దగ్గరనైనా సరే, మీరు చేసేటువంటి ఆఫీసులో, కార్యాలయాల్లో కూడా మీకు చక్కటి పేరు ప్రతిష్ట లభిస్తుంది. అప్రిషియేషన్స్ అన్ని వైపు నుండి కూడా మీకు ఈ రోజున లభించే అవకాశం ఉంది. తులారాశి వారికి ఈ రోజున కొంత మానసిక ఆందోళన తప్పదు. అనుకోని చికాకులు అనేటువంటి ఎదురవుతాయి. సమయస్ఫూర్తితో కొంత నిదానంగా మీరు కార్యాలను చక్కబెట్టాల్సి ఉంటుంది. ఇవాళ ఎంతైనా ఆ లాభదాయకమైనటువంటి రోజైతే కాదు. వ్యాపారస్తులకి సామాన్య లాభాలు అందుతాయి. నష్టాలు రాకపోయినా కూడా సామాన్య లాభాలు అందుతాయి. తర్వాత కొత్త అప్పులు చేయకుండా ఉండడము మంచిది. తదుపరి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి ఈ రోజున అంటే ఉద్యోగాలు చేసేవారికి ఆఫీసుల్లో కొన్ని అనుకోని చిక్కులు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ వృశ్చిక రాశి వారు సమయస్ఫూర్తితో నిదానంగా ఆ సమస్యల నుండి బయటపడే అవకాశం చాలా ఉంది. తర్వాత ధన వ్యయము ఈ రోజున వృత్తిలో ఉన్నవారైనా, వ్యాపారంలో ఉన్నవారైనా, ఉద్యోగంలో ఉన్నవారైనా ధన వ్యయం ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. తర్వాత అప్పులు, కొత్త అప్పులు చేయకుండా జాగ్రత్త వహించండి. ఈ రోజున నిదానంగా ఉండడం, కోపం తగ్గించుకొని ఉండడం అనేటువంటిది చాలా మంచిది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ రోజున విద్యారంగంలో, కళారంగంలో చాలా అనుకున్న అనుకూలమైనటువంటి ఫలితాలని వీరికి ధనలాభమే కాకుండా సౌఖ్యం కూడా లభిస్తుంది. వాహన యోగం కూడా ఈరోజు కనపడుతుంది. మీరు వాహనాలు నడిపేటప్పుడు కొంచెం అప్రమత్తత అవసరం. ఈ రోజంతా కూడా చాలా శుభకరంగా అనుకున్న పనులన్నీ కూడా చాలా పాజిటివ్గా ముందడికి పోతాయి. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది కనుక డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. కానీ అన్ని రకాలుగా ఈరోజు శారీరకంగా, మానసికంగా చాలా చక్కటి ఆ సౌఖ్యవంతమైనటువంటి రోజు, శుభకరమైనటువంటి రోజు ఈరోజు. అంతేకాకుండా ఆ ఆరోగ్యం కూడా ఈ రోజున చాలా బాగు చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. తర్వాత మానసికంగా కూడా ఈ రోజున చాలా ఉల్లాసంగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ రోజున ఇంటా బయట చాలా ప్రశంసలు లభిస్తాయి. ఈ రోజున సన్మానాలు కూడా సన్మానాలు సత్కారాలు కూడా మీకు అందే అవకాశం ఉన్నాయి. ఈ రోజున ధార్మికమైనటువంటి కార్యక్రమాలు అంటే దేవాలయకు వె దేవాలయాలకు వెళ్ళడము, లేదా భక్తికి పూర్వమైనటువంటి పనులు చేయడము, అటువంటి భక్తి కార్యక్రమాలు, దేవుని కార్యక్రమాల్లో ఈ రోజున పాల్గొనే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. తదుపరి చివరిదైనటువంటి మీనరాశి. మీనరాశి వారికి ఈ రోజున అనుకోని వనరుల నుండి, అనుకోని సోర్స్ నుండి ధనలాభం లభిస్తుంది. అనుకోని ధన కనక వస్తులాభం కూడా లభిస్తుంది. అయితే అనుకోని కోర్టు చిక్కులు కూడా ఈ రోజున ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కోర్టు వివాదాల్లో కొంచెం అప్ర అప్రమత్తంగా ఉండాల్సిన అవసరము ఉంటుంది. కోర్టు వివాదాలు మాత్రం కొంత చికాకును చేసేటువంటి అవకాశం ఉంది. ఈ రోజున ఉత్తరా నక్షత్రము, తర్వాత వచ్చే హస్త నక్షత్రము రెండు కూడా శుభకరంగానే ఉంటాయి కనుక మీరు ఏదైనా శుభకరమైనటువంటి పనులకు వెళ్ళినా కూడా ద్వాదశ రాశులందరికీ కూడా పాజిటివ్గానే ఉంటుంది. ఆ ఈ రోజంతా కూడా అంటే ఉదయము ఉత్తరా నక్షత్రం, ఉత్తరా ఫల్గుణ నక్షత్రము, తర్వాత హస్త నక్షత్రము కూడా బాగానే ఉంటాయి. అంటే శ్రీమంతాలు ఇటువంటి కార్యక్రమాలు చేసే, అన్న ప్రశ్న ఇటువంటి కార్యక్రమాలు చేసే వారిని కూడా శుభంగానే ఉంటుంది. ఆ కార్యక్రమాలు చేసుకోవచ్చు.